హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. So forty lakhs home loan E M I for twenty years. Home loan పెట్టిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. మన చేతిలో నుంచి ఒక్క రూపాయి కూడా కట్ అవ్వకుండా, మన మనకు కట్టకుండానే లోన్ క్లియర్ అయిపోవాలి అంటే ఏం చేయాలి? సో ఇలా ప్లాన్ చేసుకుంటే మీకు ఈజీగా ఫార్టీ ల్యాక్స్ లోన్ అనేది మీ చేతిలో కొద్ది అమౌంట్ కూడా మీరు మీ ద సొంత డబ్బులు కట్టకుండా హ్యాపీగా మీరైతే కట్టేయచ్చు. ఎలానో చూసేయండి. సో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు, ఓకేనా? మీకు మంచిగా యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు హోమ్ లోన్ అనే కాదు, ఇంకా ఎవరైనా ప్లాన్ చేసుకుంటున్నా కూడా ఈ వీడియో మీకు మంచిగా యూజ్ అవుతుంది, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫార్టీ ల్యాక్స్ మన హోమ్ లోన్ తీసుకుంటే టెన్యూర్ ట్వంటీ ఇయర్స్ పెట్టుకుందాం అనుకోండి. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది? ఎయిట్ పాయింట్ ఫోర్ ఫైవ్ నుంచి ఇంకా నైన్ కూడా ఉంటుంది ఒక్కొక్క బ్యాంక్ బట్టి. అందులో మనం చూస్ చేసుకునే తక్కువ ఇంట్రెస్ట్ ఉండే బ్యాంకులే మనం చూస్ చేసుకుంటాం కాబట్టి so eight point four five percent అనుకుంటే ఈఎంఐ మనకు మంత్లీ ఎంత కట్ అవ్వాలి? Thirty four thousand eight fifty rupees, eight fifty six rupees అయితే మనం మంత్లీ ఈఎంఐ అయితే కట్టాలి. సో అందుకు టోటల్ ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది? ఫార్టీ త్రీ ల్యాక్స్ అయితే పడుతుంది అనమాట. సో టోటల్ మనం ఎంత కడతాం? ఎయిటీ ఎయిటీ ల్యాక్స్ పైనే మనమైతే వాళ్ళకైతే పే చేస్తాం కాబట్టి సో మనం ఇంత మనీ అంటే ఆల్మోస్ట్ డబుల్ మనీ మనమైతే కడుతున్నాం ఫార్టీ ల్యాక్స్ హోమ్ లోన్కి. ఇంకా ఎక్స్ట్రా ఫార్టీ ల్యాక్స్ అయితే మనం ఇంట్రెస్ట్ కడుతున్నాం కదా. సో అలా కాకుండా మనం ఎలాగా అంటే తొందరగా కట్టేయాలి, అందులో ఒక రూపాయి మనం కట్టకుండా ఈఎంఐ మన చేతిలో నుంచి మనీ వెళ్ళిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే, సో ఒక హౌస్ని కట్టడానికి ఫార్టీ ల్యాక్స్ హోమ్ లోన్ అయితే తొందరగా కట్టేయాలంటే ఎన్ని మార్గాలు ఉన్నాయో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ హౌస్ని రెంట్ వచ్చేలా కట్టుకోండి. రెంట్ వచ్చిందనుకోండి మీ చేతిలో అమౌంట్ అయితే పడదు. సో అలా హౌస్ని కన్స్ట్రక్షన్ అయితే చేసి పెట్టుకోండి. సో ల్యాండ్ మంచి ఇండస్ట్రియల్ ఏరియా అయితే రెంట్ ఎక్కువ వస్తుంది కాబట్టి సో ఆ రెంట్తోనే మీరు లోన్ అయితే కడుతూ వచ్చేయచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈఎంఐతో కలిపి ఇంకొక ఈఎంఐని కూడా ప్లాన్ చేసుకున్నారనుకోండి, త్వరగా మీకైతే ఈ టెన్యూర్ అనేది తగ్గిపోతుంది. ఈ ట్వంటీ ఇయర్స్ టెన్యూర్ అనేది మీకు తగ్గిపోతుంది, వస్తూ ఉందన్నమాట, వస్తూ ఉంటుంది. సో అలా ప్లాన్ చేసుకోండి. ఈఎంఐ ప్లస్ ఈఎంఐ అనేది బెస్ట్ అండి, ఒకసారి ట్రై చేయండి. మీకు ట్వంటీ ఇయర్స్ కన్నా ఇంకా ముందే అయితే మీకు లోన్ అయితే క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ని అయితే క్రియేట్ చేసుకోండి. సో అలాంటప్పుడే మనం మన చేతిలో నుంచి అమౌంట్ లేకుండా హ్యాపీగా మనకు వచ్చే అమౌంట్నే మనమైతే లోన్ కడుతూ వచ్చేయచ్చు అనమాట. నెక్స్ట్ ఎస్ఐపి అని, మ్యూచువల్ ఫండ్స్ అని, పీపీఎఫ్ అని, సుకన్య సమృద్ధి స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో పీపీఎఫ్, సుకన్య సమృద్ధి వచ్చి మీకు future investment. So S I P, mutual funds వచ్చేసి మీకు లోన్కి కట్టేలాగా పెట్టుకోండి.
సో లార్జ్ క్యాప్, స్మాల్ క్యాప్లో అమౌంట్స్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మీరు ఒకసారి చూసుకోండి, మీరు ఎన్ని ఎన్ని ఇయర్స్కి లోన్ వేసుకున్నారో అన్ని ఇయర్స్కి మీరు మంత్లీ విత్డ్రా అయితే చేసుకునేలాగా పెట్టుకోండి. అలాంటప్పుడు మీ చేతిలో నుంచి ఒక రూపాయి కూడా పట్టదు. సో మీ అమౌంట్ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే మీకైతే మంచిగా ఎస్డబ్ల్యూ ప్లాన్ ద్వారా డ్రా చేసుకుంటూ మంత్ మంత్ మీరైతే లోన్ అమౌంట్ కడుతూ వచ్చేయండి. సో మీకు రెంట్ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆ లోన్ అమౌంట్ని మీరు ఇలా ఇన్ని కొన్ని ట్రిక్స్ యూజ్ చేసుకొని తక్కువ తక్కువగా ఈఎంఐలు మీరు ఈఎంఐ ప్లస్ ఈఎంఐ కడుతూ వచ్చారనుకోండి, మీకు మీ చేతిలో అమౌంట్ లేకుండా ఈజీగా అయితే అయిపోతూ ఉంటుంది. సో మీరు మీరు మళ్ళీ కామెంట్ చేయొచ్చు, మీ మేము ఆల్రెడీ లోన్ తీసుకున్నాము, ఆ తర్వాత ఎస్ఐపీలు కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఎక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతామండి మేము అని చెప్పి. లక్షలు లక్షలు కాదండి, వేలల్లో మీరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మీకైతే మంచిగా యూజ్ అవుతుంది. రేపు ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ మీకు మంచి అమౌంట్ చేతికి రావాలి అనుకుంటే ఒక ఇల్లు కాకుండా ఇలా పెట్టుకున్నారనుకోండి, లక్షలు కోట్లు అయితే వస్తుంది. అది ఎలానో మేము ముందు వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు తెలియకపోతే వెళ్ళి చూడండి. సో ఇలా మా మంత్లీ మంత్లీ విత్డ్రా ప్లాన్ పెట్టుకున్నారనుకోండి, మీకు అమౌంట్ అయితే విత్డ్రా అయ్యి వస్తూ ఉంటుంది కాబట్టి హ్యాపీగా లోన్కి అయితే అమౌంట్ కట్టేయచ్చు మీరు. సో ఆ తర్వాత చిట్టీలు ప్లాన్ చేసుకోండి, మంత్ మంత్ చిట్టీ అయితే కడుతూ రండి. సో మీరు ల్యాక్స్లో మనకు అమౌంట్ రావాలంటే చిట్టీనే కదా, షార్ట్ టర్మ్లో మనకు అమౌంట్ వచ్చేస్తుంది. సో అలాగా మీకు నమ్మకం ఉన్న వ్యక్తి దగ్గరనే చిట్టీ కట్టి మీరు ఇలా చిట్టీలు అయితే ప్లాన్ చేసుకోండి. ఇలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా మీ చేతిలో రూపాయి ఖర్చు అవ్వకుండా అయితే మీ ఇల్లు మీకు సొంతం అయితే అయిపోతుంది. సో గోల్డ్ కానీ గోల్డ్ కాయిన్స్ కానీ వీలైతే మీ వల్ల అయితే మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ బట్టి గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ బాండ్స్ మీద కానీ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇంకా ఎక్కువ మనీ అయితే మీ రిటర్న్స్ అయితే వస్తాయి. సో అలా ప్లాన్ చేసుకున్నప్పుడు మీకు హ్యాపీగా మీ లైఫ్ అనేది ఉంటుందన్నమాట. మీ చేతిలో నుంచి రూపాయి కూడా కట్ అవ్వకుండా ఉంటుంది. సో లైఫ్ ఇన్సూరెన్స్లు అయితే కన్ఫామ్గా కట్టుకోండి, ఎందుకంటే మీ తర్వాత మీ ఫ్యామిలీకి ఎలాంటి బర్డన్ ఉండకూడదు కాబట్టి. సో లైఫ్ ఇన్సూరెన్స్ మీరు వేసుకున్నారనుకోండి, మీ తర్వాత కూడా మీ ఇంటికి ఈఎంఐ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలు అయితే కడతాయి. సో అలా ప్లాన్ చేసుకోండి, ఇన్సూరెన్స్ తీసుకోండి, మంచిగా మీ లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది. సో ఇలా డిజైన్ చేసుకొని ఈజీగా అయితే లోన్స్ కట్టేయండి. సో నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేశానని అనుకుంటున్నానండి. సో మీకు ఇంకేదైనా ఆప్షన్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఇంతవరకు చూసినందుకు thank you అండి. Live the life happily. Thank you. Bye.